ప్రజలు రోజుకు 12 గంటలు నిద్రపోయేవాళ్ళు, రోజుకు 5 సార్లు తినేవాళ్ళు మంచి జీవితం గడుపుతున్నారనుకుంటారు. మీరలా అనుకుంటున్నారా? లేదు, మీరు చావును అలవాటు చేసుకుంటున్నారంతే. నిరాశే అక్కర్లేదు, అది తొందరలోనే వస్తుంది. అవును, అది మనందరికీ వస్తుంది. అయితే ప్రశ్న, అది రావడానికి ముందు మనం బతికామా అన్నదే. చనిపోవాలనుకునే వాళ్లే ఇలా ఉంటారనుకున్నా, కానీ బతకాలనుకునేవాళ్ళు ఇలా ఉంటే అదేమిటి?
<laughs> Hello?
చావాలనుకునేవాళ్ళు కళ్ళు మూసుకుని, బతకాలనుకునేవాళ్ళు లేవాలి. సూర్యుని మొదటి కిరణాలు భూమిని తాకకముందే వాటిని అందుకోవాలి. పురుగులు కాదు, పక్షులు కాదు, గడ్డి కాదు, మీరే దాన్ని అందుకునే మొదటి వ్యక్తి కావాలి.
Well,
రాబోయే 2 వారాల పాటు ప్రతిరోజు సూర్యుని మొదటి కిరణాలు మీ శరీరంపై పడేలా చూడండి. ఆపై ఏం జరుగుతుందో చూడండి. మీరు పూర్తిగా భిన్నమైన జీవితాన్ని జీవిస్తారు.